హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel. K Harsha channel friends, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి మంచి మన ఛానల్లో మంచి వీడియోస్ పెడుతుంటాను. దీంట్లో కనిపిస్తున్న రెండు పట్ట పుంజి పిల్లలు ఫ్రెండ్స్. ఇవి ఇరవై హైట్ ఉంటుంది, లేకపోతే పంతొమ్మిది హైట్ ఉంటాయి. ఇవి విడికాల బెరస జాతికి సంబంధించిన పట్ట పిల్లలు ఫ్రెండ్స్. ఇవి రెండు పుంజి పిల్లలు, ఒకటి వచ్చి నల్లగట్ల అబ్రాసు, ఒకటి వచ్చి పాల అబ్రాసు ఫ్రెండ్స్. ఇవి ఒక్కోటి వచ్చి కేజీ పైన ఉంటుంది, ఒక్కోటి కేజీ పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చి కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్ కింద పెడతా ఫ్రెండ్స్, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను ఫ్రెండ్స్. రోజు మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. మీరు కొత్తగా నేను చూసిన వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ పెట్టాలని మోటివేషన్ వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. మీకు ఏమన్నా పుంజులు కావాలి అనుకున్న వాళ్ళు మన కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకాడ ఎప్పుడు పుంజులు కానీ పిల్లలు కానీ పెట్టలు గుడ్లు ఏవైనా దొరుకుతాయి ఫ్రెండ్స్. వీటి ధర వచ్చి ఐదు వేలు ఫ్రెండ్స్.